హలో ఫ్రెండ్స్, నేను ఆన్లైన్లో కూడా బ్లౌజులు అనేది తీసుకుని స్టిచ్ వేస్తున్నాను కదండి. ఒకే ఒక కస్టమర్ అనమాట, పద్దెనిమిది బ్లౌజులు అయితే ఆర్డర్ ఇచ్చారు. ప్రతి బ్లౌజ్ కూడా సెట్ అయిందని చెప్పేసి మనకి మెసేజ్ అయితే పెట్టారండి. మీతో షేర్ చేశాను చూసారా. అయితే నేను ఎలా టిప్స్ వాడానో మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ అయితే పట్టు బ్లౌజ్ అండి. ఇది పట్టు శారీస్ మీద ఉన్న బ్లౌజ్ అనమాట. ఫోర్ ఇచ్చారు. అయితే ఫస్ట్ నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నానండి. వీళ్ళు పెద్ద సైజు, పైగా హ్యాండ్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట పొడుగ్గా. అందుకుని ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ హెచ్చు తగులు వస్తాయి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక పావించ్ ఎగస్ట్రా వదిలేయండి. అయితే మనకి ఫుల్ హైట్ వచ్చేసి చాలా ఎక్కువ చెప్పారు. నేనైతే తొమ్మిదిన్నర అయితేనే నాకు ఒరిజినల్ క్లాత్ అనేది సరిపోతుంది, అందుకని చెప్పేసి తొమ్మిదిన్నర తీసుకుంటానని చెప్పాను. యాక్చువల్గా పదకొండు ఇంచుల నుంచి తొమ్మిది ఇంచుల వరకు ఎంతైనా పర్లేదన్నారన్నమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర, తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఉంటే మనకి మూడున్నర అనేది చంక డౌన్ అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఇక్కడ కూడా మూడున్నర ఉందా లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా తొమ్మిదిన్నర తీసుకోవాలి. మనకి ముందుకు వెళ్ళిపోతుంది చూసారా. వెళ్తున్న తర్వాత ఇలాగా స్ట్రైట్గా చూసుకుని ఎక్కడికైతే వెళ్ళిందో అక్కడ వరకు స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. మనకి అతుకులు పడతాయండి, మనకి ఖర్చులే కాదు అసలైంది కూడా అతుకులే పడుతుంది అనమాట. ఇలా క్రాస్గా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, తొమ్మిదో నెంబర్ కాబట్టి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇలా కర్వ్ షేప్ తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోండి. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇక్కడ మన సైడ్ నుంచి వన్ ఇంచ్ అనమాట. తర్వాత సేమ్ పైన ఎలాగైతే కరువు తీసామో కింద కూడా అంతే కరువు తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. అయితే నేను బ్యాక్ పార్ట్ మాత్రమే, అంటే బ్యాక్ పార్ట్కి సంబంధించిన కరువు మాత్రమే కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయను, ఎందుకంటే మనకి తొమ్మిది ఇంచులు మాత్రమే ఆర్మ్ లూజ్ వచ్చింది మనకి ఒరిజినల్ అది లైనింగ్ క్లాత్ మీద. తొమ్మిదిన్నర రాలేదు కదా, కష్టం అవుతుంది అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ రెండు ఇంచులు, అందుకని చెప్పేసి నేను ఎక్కువ కట్ చేసుకుంటున్నాను ఖర్చు అనేది. తర్వాత లోత్ మనకి చంక లోతు అనేది కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఇది ఒక ఒక మంచి టిప్పు మీకు, ఓకేనా. అప్పుడు మాత్రమే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఫోల్డింగ్ అనేది మన వైపు వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువే తీసుకుంటున్నాను. వీళ్ళు హైట్ కూడా ఎక్కువే పెట్టమన్నారనమాట, అందుకుని ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి హైట్, ఇక్కడ హైట్ వచ్చేసి పదహారు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంతే పదహారు ఇంచులు వీళ్ళది. ఇక్కడ డౌన్ వచ్చేసి నేనైతే మరీ ఓవర్ డీప్ అని కాదనమాట, పది ఇంచులు. అంటే ఈ పది ఇంచులు అంటే మనకి డీప్ నెక్ బ్లౌజే కదా. సో ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే చెస్ట్ లూజు, తొమ్మిదిన్నరకి వన్ ఇంచు కప్పితే పదిన్నర, పదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాను. చూడండి ఇలాగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఇక్కడ రెండున్నర నెక్ దగ్గర, కిందేమో మూడున్నర తీసుకుంటున్నాను, మూడున్నర. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అని తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. తిప్పుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూడండి, ఫుల్ షోల్డర్ నేను ఆల్రెడీ నెక్కి రెండున్నర తీసేసుకున్నాను. అది కాకుండా ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంకడౌన్ ఆరున్నర. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకోండి స్ట్రేట్గా లైన్ రావడానికి. ఇక్కడ ఆరున్నర, ఇక్కడ కూడా మంచిగా మనకి ఎల్ షేప్ రావడానికి ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ ఎల్ షేప్ దగ్గర ఇది వచ్చేసి మనకి ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకుని షోల్డర్కి ఎంత కావాలో ఖర్చు అంతా కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అని తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. తర్వాత గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి చెక్ చేసుకోండి మనకు వచ్చిందో లేదో కరెక్ట్గా. ఇక్కడ కూడా అంతే, పొడుగు అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. హెచ్చు తగులు రాకుండా ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని ఇలా షోల్డర్ కావాల్సిందా ఖర్చు వదిలేయండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసారా, మనకి క్లాత్ అనేది క్రాస్గా ఉందన్నమాట. మనం ఎంత బాగా కట్ చేసినా కూడా ఇక్కడ పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందుకనే మనం ఒకసారి ఆర్మ్ రౌండ్ మ్యాచ్ కాకపోతే ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇలా చేయటం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా కొంచెం ఆరున్నరకి దింపుకోండి ఇలా మొత్తం కూడా. చూడండి, ఇలా మొత్తం కూడా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నడుము లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు ఇలా స్ట్రేట్గా చూసుకుని మనకి నడుము లూజు నాకైతే తొమ్మిదిన్నర వచ్చిందండి. సో దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచి, యాక్చువల్గా ఎనిమిదిన్నర వచ్చింది, డాట్ కోసం వన్ ఇంచ్ కలిపారు అనమాట, తొమ్మిదిన్నర వచ్చింది. హైట్ వచ్చేసి ఇంకో చూసారు కదా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలా వేసేసుకోవాలి. గీత కింద నుంచి కొలుచుకోండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. వీళ్ళది క్రాస్ కటింగ్ అనమాట. సో కాబట్టి మనకి ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్ ఇలా క్రాస్గా పెట్టేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలాగా స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా మూడు చోట్ల ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకుంటానికి బాగుంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచు ఇలా లోతు తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనకి ఎంత కావాలి హైట్, ఫ్రంట్ పార్ట్ హైట్ పదమూడున్నర, షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని నేను ఖర్చులతో కలిపి పదమూడున్నర వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఒక లైన్ వేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచులండి. ఏడు ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకొని కొంచెం లోపల నుంచి ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోండి. ఇలా నెక్ దగ్గర రౌండ్ అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఉంది కదా, అక్కడ కింద నుంచి one and half inch, neck దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ మధ్యలో ఒక డాట్ కోసం ఒక మార్కింగ్, రెండున్నరకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన gap one one inch, height వచ్చేసి మూడు ఇంచులండి. ఇవన్నీ ఎందుకు ఎలా తెలుస్తున్నాయంటే చాలా బ్లౌజులు కుట్టాను కదా, సో నేను మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నా చేతిలో పద్దెనిమిది బ్లౌజులు ఉన్నా కూడా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజు సపరేట్గా కట్ చేశానండి. అదొక రెండవ టిప్ అనమాట. అర్థమైంది కదా. నాకైతే టూ బై టూ పీసెస్ మొత్తానికి టెన్ ఉన్నాయండి. ఆ టెన్ కూడా నేను ఒకేసారి పెట్టి కట్ చేయలేదు, ఒకటి ఒకటి సపరేట్గా కట్ చేశాను. ఎందుకంటే చిన్న చిన్న మెజర్మెంట్లో కూడా మనకి బ్లౌజులు సెట్ అవ్వమాట. మనం కొంచెం ఓపికతో ఉంటే కట్ చేసుకోవచ్చు. రెండు వరకు కట్ చేసుకోవచ్చండి, మూడు నాలుగు అయితే కట్ చేయకూడదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న టక్స్ చూడండి, ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి కింద. ఇది అయిపోయిందండి. చూసారా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనం షేప్ బెల్ట్ అనేది చూసుకోవాలన్నమాట. చూడండి నాకు వచ్చేసి మూడు మీద రెండు గీతలు వచ్చిందండి దగ్గర దగ్గర.
ఇక్కడ కూర ఉంది కదా, ఈ కూరను కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకుని మన దగ్గర ఉన్న క్లాత్తోనే షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి, ఒకటి పావు మూడు పావు దాకా వచ్చింది కదా, అంటే మూడు పావు కన్నా కొంచెం తక్కువ. ఇలా నీట్గా. ఇవి పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులైనా తీసుకోవాలండి. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచుల దాకా తీసుకోండి. కాజాపట్టి ఉక్సుపట్టి వైపుకి మూడున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ మూడున్నర. షేప్ దగ్గర మనకి ఒక మూడు ఇంచులు పాత ఒక మూడు తీసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ రావాలన్నమాట. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చిందో అంత, అంటే మూడు పావు వరకు వచ్చింది కదా, అంత తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ చూడండి, మనకి సైడ్ జాయింట్ వైపుకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి సేమ్ ఉంది కదా, అప్పుడు ఒక చిన్న టక్కనే పెట్టుకుంటే మనకి ఇది ఉక్సు పట్టి కట్ మనకి కాజా పట్టి వైపుకి వస్తుందని తెలుస్తుంది. ఓకేనా, ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి కదా మనం, అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం క్లాత్ ఉంది. నేనైతే invisible piping అయితే వేస్తానండి హెమ్మింగ్ మెథడ్లో, అందుకని చెప్పేసి నాకు ఇంకా ఎక్కువ అవసరం లేదనమాట. మనకి లైనింగ్ క్లాత్ అనేది మరీ ఎక్కువ అవసరం లేదు. ఒరిజినల్ క్లాత్ ఈ లైనింగ్ క్లాత్లో కొంచెం క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. అయినా నేను ఒకటి పావు మీటర్ తీసుకున్నాను పెద్దవాళ్ళ సైజ్ అని. వన్ మీటర్ అయితే కష్టం అండి లైనింగ్. సో ఇది అయిపోయింది కదా, దీనిపైన ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టేద్దాం. ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాం. నేనైతే invisible piping వేసాను, వీలైతే ఇదే వీడియోలో చూపిస్తాను. సో ఉల్టా సీదా చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ మనం కటింగ్ అయిపోయిన తర్వాత బార్డర్ ఉంది కాబట్టి ఇప్పుడే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. బార్డర్ కానీ కట్ అయిపోయింది అనుకోండి, బాడీ పార్ట్ ఉల్టా సీదా కట్ చూడడం చాలా కష్టం అనమాట. ఇలా సగానికి పెట్టేసి ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసి ఫోల్డింగ్ వైపుకి ఈ క్లాతు, తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్, మిగతాది షేప్ బెల్ట్ కింద ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటే మాత్రం మనకి రాదనమాట, సరిపోదు క్లాత్ అనేది. హైట్ ఎక్కువ కదా, మొత్తానికి పదిహేడు ఇంచుల వరకు వచ్చింది హైట్ అనేది, అందుకుని.
చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. సో తర్వాత వచ్చేసి ఇవంతా కూడా నేను గమ్ముతోనే జాయిన్ చేస్తానండి. కొంచెం జాగ్రత్తగా జాయిన్ చేస్తాను. కొంచెం అటు ఇటు అయిందనుకోండి మనకి మొత్తానికి కూడా గమ్ము మరకలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి, గమ్ము మరకలు ఏమి అంట అంటకుండా, ఎందుకంటే ఇదంతా కూడా పట్టుది కదా అందుకుని. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్కి పైపింగ్ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ ఎలా చేశానో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ మెథడ్స్ వాడడం వల్లే వాళ్ళకి బాగా నచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇక్కడ హెమ్మింగ్ ఇలా చేసామంటే పైన హైలైట్ అవుతుంది. ఇలాగ హైలైట్ అవ్వడానికి, మంచిగా ఫినిషింగ్ రావడానికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఐరన్ చేస్తే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసేసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న నెక్ ఉంటుంది కదా, అది ఎంత పొడుగుందో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి సరిపోవాలి కదా ఈ లైనింగ్ క్లాత్ అనేది. కొంచెం వన్ ఇంచు వదిలేసుకుని ఇలా సాగదీయకూడదు, సాగదీస్తే మాత్రం పాడైపోతుంది నెక్ అంతా కూడా. ఇలా నీట్గా చూసుకుని ఇలాగా చూసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మళ్ళీ ఉంచుకుని కొంచెం కట్ చేసుకోండి. ఇది ఇప్పుడు ఇది ఎంత పొడుగుందో మనం కట్ చేసుకున్న, అంటే శారీలోంచి కొంచెం పీస్ అనేది కట్ చేసుకున్నానండి పైపింగ్ వేద్దామని చెప్పేసి. సో ఆ పైపింగ్ ఆ పైపింగే మన క్లాత్ ఎంత పొడుగుండాలో చూసుకోండి, ఓకేనా? అంత పొడుగుంటే సరిపోతుందండి. సో దీన్ని కూడా కొంచెం కొంచెం ఎక్కువే పెట్టుకుని వదులుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం సింగిల్ పాదాన్ని వాడితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మనం థ్రెడ్ నెంబరు పన్నెండవ నెంబర్ కాదండి, దాని తర్వాత నెంబర్ అనమాట. అంటే పదహా పన్ పది నెంబర్ అయినా పదహారు నెంబర్ అయినా కొంచెం లావుగా ఉండాలి. మనం పన్నెండవ నెంబర్ కన్నా కొంచెం లావుగా ఉండాలి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నెంబర్ లాగా ఉంటుందండి. సన్న సన్న దానికన్నా కొంచెం లావుగా ఉంటేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం నీట్గా కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా జాగ్రత్త కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ నెంబర్ తోటి మనం నార్మల్ పాదంతో కుడితే మాత్రం రాదనమాట. అంటే పాదం మధ్యలో ఇంత లావు దారం అనేది పట్టదు. ఓన్లీ పన్నెండవ నెంబర్ అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో నేను వచ్చేసి నెక్స్ట్ ఉన్న నెంబర్ తీసుకున్నాను అనమాట. అంటే దానిపైన నెంబర్ అనేది లేదు, మిస్ అయింది చెప్దామంటే. మీరు నేను మీతో చెప్తున్నాను కదా, పన్నెండవ నెంబర్ కన్నా కొంచెం లావుగా ఉన్నదే తీసుకోవాలి. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి, చాలా బాగా వస్తుంది అనమాట.
మీకు కావాలంటే దగ్గర నుంచి చూపిస్తాను. చూసారా ఎంత బాగా వస్తుందో? అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. మనం పాదం ఇంచంత ఉంచుకుంటే సరిపోతుందండి, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో, అంత సన్నగా వస్తుంది అనమాట, లూజ్ రాకుండా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఎగస్ట్రున్న థ్రెడ్ని కట్ చేసుకుని పాదం అంచంతా ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. పాదం ఇంచంతా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటామే. అయిపోయిందండి. ఇప్పుడు మనకి థ్రెడ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాగా ఇది చూసారు కదా, మనకి క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది సీదా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. అంటే జాయింట్లు వేసాం కదా, ఆ సీదా అనేది మన వైపుకు ఉండాలి. రైట్ సైడ్ వైపుకి ముందుగా రెడీ చేసుకున్న క్లాత్ని పెట్టుకోవాలి. పెట్టుకుని మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మరి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడు చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అర్థమైంది కదా? నేను క్రాస్గా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ సీదా నా వైపుకుంది. దానిపైనే చూడండి, దానిపైన మనం ఈ పట్టీని స్ట్రైట్గా ఉన్న క్లాత్ని పెట్టుకుని మళ్ళీ స్టిచ్ వేస్తున్నాం. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళటమే. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, లాస్ట్ వరకు ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ అనిపిస్తే క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఈ క్లాత్ ఏమైనా ఎక్కువ అనిపిస్తే కట్ చేసేయండి ఎగస్ట్రున్న క్లాత్ని. ఇక్కడ మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. సో అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర పెట్టేసుకుని ఎలా కుట్టాలో చెప్తాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేనైతే కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలా ఉల్టా తిప్పేయాలన్నమాట. ఈ క్లాత్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ మనం ఎలాగైతే కుట్టామో అలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి, ఎక్కడ సాగదీయకూడదు. ఇలాగా ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. మొత్తం కూడా అంతే, చూసుకుని వెళ్ళండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. పక్కనే పడుతుంది చూసారా, థ్రెడ్ పక్కనే పడుతుందండి. సింగిల్ పాదం అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇలాంటి వాటికి. నార్మల్ పాదంతో వేయాలంటే ఫినిషింగ్ అంత నీట్గా రాదనమాట. ఇది మొత్తానికి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. స్లోగా వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్తే మాత్రం ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ పోగులు ఏమైనా ఉంటాయి కదా, అవంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి.
సో అయిపోయిందండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని పోగుల్ని కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, మనకి హెమ్మింగ్కి ఎంత కావాలో అంత. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టుపడేటట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుంది మనకి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది, బొటిక్ స్టైల్లో ఉంటాయి అన్ని పట్టు బ్లౌజెస్ అన్నీ కూడా ఇలాగే కుట్టానండి. మొత్తానికి వీళ్ళకి ఎన్ని బ్లౌజులు అంటే పది బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు అండి. ఆ పది బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేసి కుట్టలేదనమాట. ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారని మూడు బ్లౌజులు మాత్రమే ఒకేసారి కుట్టాను, అది కట్ చేశాను. కానీ నేను అలా కట్ చేయను, ఖచ్చితంగా సపరేట్ సపరేట్గానే కట్ చేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకొక నాలుగు బ్లౌజులు నార్మల్ శారీస్ మీద బ్లౌజ్ అనమాట, అవి కూడా వీడియోస్ ఉన్నాయి. ఇంకో నాలుగు బ్లౌజులు వచ్చేసి పట్టు బ్లౌజులు అనమాట. పట్టు బ్లౌజులకి నేను ఇలాగా మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగ్ చేశాను. మిగతా నార్మల్ బ్లౌజులకి అయితే మామూలుగా హెమ్మింగ్ మెథడ్ అంటే హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో అలాగే వేసాం. ఆ పది బ్లౌజుల లైనింగ్లు కూడా అదేవిధంగా నేను మామూలు పట్టి వేసాను అనమాట, హెమ్మింగ్ పట్టి. వీటికి మాత్రం ఇలాగే స్టిచ్ చేశాను. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. ఐరన్ చేసామంటే అలా ఎత్తినట్టు రాదండి. నేనైతే పార్సిల్ చేసే ముందు ఐరన్ చేస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. చూడండి, ఇక్కడ ఎగేస్తున్న క్లాత్ని కట్ చేసుకుని దీన్ని కూడా ఫోల్డ్ చేసేసుకోండి లోపలికి. ఇప్పుడు రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి మనకి ఎలాగైతే హెమ్మింగ్ పట్టీకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడా కూడా మనకి ఎక్కువ తక్కువ రాకుండా. ఇలాంటి పోగులుంటే కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. మెల్లగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని, లేకపోతే నెక్ దగ్గర కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి స్లోగా, ఇలా నీట్గా స్లోగా. ఇదంతా కూడా ఆ చెత్త మొత్తం కూడా, అంటే పోగుల చెత్త ఉంది కదా, అద అదంతా కూడా హెమ్మింగ్లోకి వెళ్ళిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. పైకి అలా కనిపిస్తుంది కానీ నేను ఐరన్ చేసినప్పుడు ఇంకా నీట్గా అవంతా ఏమైనా పోగులుంటే తీసేసి ఐరన్ చేస్తాను. సో చూసారు కదండి, ఎప్పుడైనా సరే ఎక్కువ బ్లౌజులు వచ్చినప్పుడు ఒకేసారి కట్ చేసిన దానికన్నా మనం నార్మల్గా ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేసుకుంటే చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరగవు అనమాట. మన టైం బాగాలేక ఒక్క పొరపాటు జరిగిందంటే ఆ పది బ్లౌజులు కూడా మనకి ప్రాబ్లం అయిపోతాయి. ఇలా నీట్గా కట్ చేశాను.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారండి. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. నార్మల్ పాదం కన్నా సింగిల్ పాదం వాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.